అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లో పూజలకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో చాలామంది ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటాము. మన ఆర్థిక ఇబ్బంది దూరం అవ్వాలంటే ఎవరు ఏ పరిహారం చెప్పినా కూడా మనం చేస్తూ ఉంటాము. కానీ మనకి ఎటువంటి ప్రయోజనం అనేది లభించదు. పైగా మన కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది లభించదు. అంతేకాకుండా వచ్చిన డబ్బు కూడా చేతిలో రూపాయి కూడా మిగలకుండా ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు పూర్తి నమ్మకంతో మన ఇంట్లో పూజా మందిరంలో అక్షయ పాత్రను పెట్టుకోండి. ఈ అక్షయ పాత్ర ఉన్న ఇంట్లో డబ్బులకి ఎటువంటి కొరత అనేది లేకుండా మన ఆర్థిక ఇబ్బందులు అనేది కొంతవరకు దూరం అవుతాయని మనకి పండితులు కూడా తెలియచేస్తున్నారు. కాబట్టి మీరు పూర్తి నమ్మకంతో ఈ అక్షయ పాత్రను పెట్టుకుంటే మీకు లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా కలుగుతుందండి. అక్షయ పాత్ర గురించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అనేది పోస్ట్ చేశానండి. కాకపోతే వీడియో గురించి చాలామంది డౌట్స్ అనేది అడుగుతూ ఉన్నారు. ఆ సందేహాలకి ఈ వీడియోలో నేను సమాధానం చెప్తానండి. అక్షయ పాత్రని మనం ప్రతి శుక్రవారం రోజు ఈ విధంగా పూజా మందిరంలో పెట్టుకున్నట్లయితే మనకి ఆర్థిక ఇబ్బందులు అనేది చాలా వరకు తగ్గుతాయి. అసలు ఈ అక్షయ పాత్రను ఎందుకు పెట్టుకోవాలి, అక్షయ పాత్ర పెట్టుకుంటే మన ఆర్థిక ఇబ్బంది ఎందుకు దూరం అవుతుందో ముందుగా తెలుసుకుందామండి. ఆ తల్లి ఆశీస్సులు మనపై ఉంటేనే కదండి మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలిగేది. ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ మంగళకరమైన వస్తువులన్నింటినీ ఈ మట్టి పాత్రలో పెట్టి చక్కగా లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టి పూజ చేసుకుంటే లక్ష్మీదేవి ఎక్కడ ఉన్నా కూడా తానంతట తానుగా మన ఇంటికి ప్రవేశిస్తుందని మనకి పండితులు కూడా చెబుతున్నారండి. అందుకోసం తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విధంగా ఒక మట్టి పాత్రను తీసుకోవాలండి. అంతేకాదండి, మట్టి పాత్రలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు కదండి. పూర్వకాలంలో అయితే మట్టి పాత్రల్లోనే దీపం అనేది వెలిగించేవాళ్ళు. ఇప్పటికీ కూడా మనకి వీలైతే మట్టి పాత్రల్లోనే అంటే మట్టి ప్రమిదలలో దీపం వెలిగించటం అనేది చాలా మంచిదండి. అందుకోసమే కదండి దీపావళి పండగకి ప్రతి ఒక్కళ్ళు కూడా వెండి దీపాలు కానీ, ఇత్తడి దీపాలు కానీ, రాగి దీపాలను కానీ గడప దగ్గర పెట్టరు కదా. తప్పకుండా మట్టి దీపాలనే మనం గడప దగ్గర పెడుతూ ఉంటాము. దీన్ని బట్టే మనకి అర్థమవుతుంది కదండి లక్ష్మీదేవికి మట్టి పాత్రలు అంటే ఎంత ఇష్టమో. అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులన్నింటినీ మనం ఈ మట్టి పాత్రలో వేసి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు క్లాత్ అండి, అంటే బ్లౌజ్ పీస్ని అందులో పెట్టి దానిపైన చక్కగా డబ్బుని మన దగ్గర ఆ రోజు ఎంత అయితే డబ్బు ఉంటుందో ఆ డబ్బుని ఈ పాత్రలో పెట్టినట్లు అయితే మన ఆర్థిక ఇబ్బంది అనేది తప్పకుండా మెరుగుపడుతుందండి. లక్ష్మీదేవికి రాళ్ళ ఉప్పు అంటే చాలా ఇష్టమండి. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రంలోనే జన్మించింది కాబట్టి మనకి ఈ రాళ్ళ ఉప్పు కూడా సముద్రంలోనే లభిస్తుంది కాబట్టి ఈ మట్టి పాత్రలో ముందుగా రాళ్ళ ఉప్పును వేసుకోవాలండి. అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన చిట్టి గాజులు కానీ, గోమతి చక్రాలు, గురువింద గింజలు, శ్రీలక్ష్మీ ఫలము, అలానే శంకు చక్రాలు కానీ, చిట్టి గాజులు కానీ, ముఖ్యంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ గవ్వలండి. వీటిని మాత్రం పొరపాటున కూడా మిస్ చేయొద్దండి. ఎందుకంటే ఈ లక్ష్మీ గవ్వలు చేసే శబ్దం ఈ లక్ష్మీదేవి ఎక్కడ ఉన్నా కూడా ఆ శబ్దానికే మన ఇంటికి వస్తుందని మనం నమ్ముతూ ఉంటాము. కాబట్టి తప్పకుండా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ గవ్వలను కూడా ఈ అక్షయ పాత్రలో వేసుకోవాలండి. అలానే లక్ష్మీదేవికి పసుపు కుంకుమ అన్నా కూడా చాలా ఇష్టమండి. అందుకోసం ముందుగా పాత్రలో పసుపు, కుంకుమ, అక్షింతలు ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ వస్తువులన్నింటినీ ఆ పాత్రలో ఈ విధంగా వేసుకోవాలండి. నాకు చాలామంది కామెంట్స్లో ఏమి పెడుతున్నారంటే, ఈ పాత్రలో పెట్టిన ఈ వస్తువులను మనం ఎప్పుడు తీయాలి, ఇందులో పెట్టిన వస్తువులను ఏమి చెయ్యాలి, ఇందులో ఉంచిన డబ్బుని ఏమి చెయ్యాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారండి. ఈ విధంగా మనం శుక్రవారం రోజు పూజ చేసుకుంటాం కదండి. శుక్రవారం రోజు పూజ చేసిన తర్వాత మంగళవారం రోజు మాత్రమే మనం ఇందులో ఉన్న డబ్బుని తీసుకుని మనం మన బ్యాంక్ అకౌంట్లో వేసుకోవాలండి. మంగళవారం రోజు మాత్రమే ఎందుకు వేసుకోవాలి అనే సందేహం చాలామందికి వచ్చిద్దండి. ఎందుకంటే మంగళవారం మారు కోరుతుంది అని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు కదా. అందుకోసం మంగళవారం రోజు మనం మన అకౌంట్లో వేసుకోవటం వలన మళ్ళీ మంగళవారం అనేది మనకి ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మనకి ఆ లక్ష్మీదేవి అందచేస్తుందని మనం నమ్మి తప్పకుండా ఆ డబ్బుని ఈ విధంగా అకౌంట్లో వేసుకోవటం అనేది మనము అలవాటు చేసుకుంటూ ఉండాలండి. ప్రతి మంగళవారం కూడా ఒక 100 కానీ 500 కానీ మన దగ్గర ఎంత ఉంటే అంత మనం మన అకౌంట్లో అనేది మంగళవారం వేసుకుంటే చాలా మంచిదండి. అలానే ఇందులో ఉన్న రాళ్ళ ఉప్పుని ఏమి చెయ్యాలంటే, రాళ్ళ ఉప్పుని కూడా నీటిలో కలిపి ఏదైనా చెట్టు మొదట్లో పొయ్యండి. ఎవరైనా తొక్కే ప్రదేశంలో ఈ రాళ్ళ ఉప్పుని వేసినట్లయితే మనకి ఇంకా ఆర్థిక ఇబ్బందులు అనేది ఎదురవుతాయండి. అందుకోసం జాగ్రత్తగా మనం ఈ పనులన్నీ చేసుకోవాలి. అందుకోసం తప్పకుండా రాళ్ళ ఉప్పుని ఎక్కడా కూడా వేయమాకండి. ఎవరు తొక్కకుండా ఉండే ప్రదేశంలో మాత్రమే వేయండి. అలానే ఇందులో వేసిన మంగళకరమైన వస్తువులన్నింటినీ పాలతో శుభ్రం చేసుకుని మళ్ళీ ఉపయోగించుకోవచ్చండి. బ్లౌజ్ పీస్ని కూడా మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా మనము చక్కగా మన ఇంట్లో అక్షయ పాత్రని ఉంచుకొని మనం నిండు మనసుతో లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టి చక్కగా పూజ చేసుకుంటే ఆ తల్లి ఆశీస్సులతో మనకి ఎంతో కొంత ఆర్థిక ఇబ్బందులు అనేది తొలగి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి.
అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలండి. మంగళవారం రోజు మనం డబ్బును అకౌంట్లో వేసుకోవాలి అని చెప్పాము, కానీ మనము ఇందులో ఉన్న డబ్బులను మొత్తం తీసివేయకూడదండి. అందులో 1 రూపాయి కానీ 2 రూపాయలు కానీ ఎంత ఉంచాలనుకుంటే అందులో ఉంచి మిగతా డబ్బుని మాత్రమే మనం తీసుకోవాలి. ఈ అక్షయ పాత్రలో ఎప్పుడూ కూడా డబ్బు అనేది లేకుండా ఉండకూడదండి. 10 రూపాయలైనా కూడా మనం అక్షయ పాత్రలో ఉంచిన తర్వాత మాత్రమే మిగతా డబ్బుని తీసుకొని మన దగ్గర మళ్ళీ ఎప్పుడైతే డబ్బులు వస్తాయో అప్పుడు మనకి ఒక 100 రూపాయలు వస్తే ఒక 10 రూపాయలు వేసుకోవాలి, ఒక 1000 వస్తే ఒక 100 రూపాయలు, అది మన ఇష్టం అండి. ఎంతో కొంత అందులో ఉంచిన తర్వాత మాత్రమే మిగతా డబ్బుని తీసి మన అకౌంట్లో వేసుకోవాలండి. ఈ విధంగా ఒక ప్లేట్లో చక్కగా బియ్యం వేసి ఆ బియ్యం పైన ఈ అక్షయ పాత్రను పెట్టుకొని పూలతో అందంగా అలంకరించుకోవాలండి. ఎందుకంటే లక్ష్మీదేవికి పూలు అంటే చాలా ఇష్టం కదండి. అందుకోసం పసుపు రంగు, ఎరుపు రంగు, తెలుపు రంగు పూలతో చక్కగా ఈ అక్షయ పాత్రని మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావించి చక్కగా పూజ చేసుకుంటే ఆ తల్లి ఆశీస్సులతో మన ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అనేది నిదానంగా తగ్గుముఖం పడతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.